Praise the Lord. దేవుని వాగ్దానం: నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును. చూడండి, మొదట అహంకారంతో దేవుని మాటకు వెనుదిరగాలనుకున్న ఆయన గద్దింపు విని దేవుని మాట లోబడుటకు తిరిగిన నయమాను సంవత్సరాల తరబడి ఉన్న కుష్టు నుండి సంపూర్ణమైన స్వస్థత పొందాడు కదా. కోపంతో తన యజమానురాలి యొద్ద నుండి పారిపోవాలనుకున్న దేవుని గద్దింపు విని శారా యొద్దకు వెళ్ళుటకు తన దిశను మార్చుకున్న హాగర్ సంతతి గొప్పగా దీవించబడింది. చూడండి, నీలో ఉన్న శరీర క్రియలు నిన్ను దేవుని మాటకు లోబడనివ్వవు. నీ శరీర క్రియలను విసర్జించి దేవుని గద్దింపునకు తిరుగు. ఆయన ఖచ్చితంగా నీపై తన ఆత్మను కుమ్మరించి నీ కోరికను సిద్ధింపజేస్తాడు. ఆమేన్.